కాఫీ అయినా ఆర్ ఎనర్జీ డ్రింక్స్ తాగితే చాలా ఎనర్జీ వచ్చేస్తుంది, ఫుల్గా తిరిగేస్తాము అనుకుంటాం. కానీ కొంతమందికి అదేం ఉండదండి, ఎంత తాగినా సైలెంట్గా ఉంటారు, సేమ్ ఓల్డ్ ఎఫెక్ట్. ఇది ఎందుకంటే మరీ ఎక్కువ తాగేస్తూ ఉంటారు పొద్దున్నుంచి రాత్రి వరకు. సో వాళ్ళకి టాలరెన్స్ అని వచ్చేస్తుంది, అంటే వాళ్ళకి తాగినా కూడా ఇంకేం ఎఫెక్ట్ ఏం ఉండదు. సెకండ్ థింగ్ ఏంటంటే జెనెటిక్స్. కొంతమందికి ఎంజైమ్స్, ఆ ప్రొడక్షన్ ఆఫ్ ఎంజైమ్స్ మరీ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం క్లియరెన్స్ ఆఫ్ కెఫిన్, బాడీలో కెఫిన్ అనేది త్వరగా తీసేస్తుంది అన్నమాట. సో నార్మల్గా ఏంటి, కాఫీ తాగితే ఎనర్జీ అయిపోతుంది, దాంట్లో కెఫిన్ ఉంటుంది కాబట్టి. కానీ వీళ్ళు ఏంటంటే కెఫిన్ మెటబలైజ్ అయిపోతుంది, త్వరగా బాడీ క్లియర్ చేసేస్తుంది కాబట్టి వాళ్ళకి ఏమంత ఉండదు. ఇంకోటి ఏంటంటే స్లీప్ డిప్రవేషన్, స్నోరింగ్ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎక్కువ స్నోరింగ్ చేస్తున్న వాళ్ళకి నిద్ర ఉండదండి, పొద్దునంతా నిద్రపోతూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే కాఫీ ఇచ్చినా కూడా ఏం యూస్ ఉండదు. సో ఒకవేళ మీకు ఇలా ఏమైనా స్లీప్ డిప్రవేషన్ ఏమైనా ఉంటుంది అంటే ఒకసారి స్లీప్ థెరపిస్ట్కి ఒకసారి చూపించండి.